Hello friends, welcome back to our channel Sarvani vlogs. ఈరోజు టమాటో బాత్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ముందుగా తప్పెల్లో సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకొని మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలండి. స్టార్ స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ యాడ్ చేసుకున్నామండి. అలాగే కాయగూరలు అన్నీ కట్ చేసుకొని ముందుగా ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం కేవలం టమాటాస్ని మాత్రమే యూజ్ చేసి చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మామూలుగా బిర్యానీ స్టైల్లో క్యారెట్, కొత్తిమీర, తర్వాత బంగాళదుంపలు, గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మన ఆప్షనల్. ఓన్లీ టమాటోస్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలండి టమాటోస్ అనేవి ఇందులో, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో అవైలబుల్గా ఉండే కాయగూరలన్నీ యాడ్ చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది, ప్రోటీన్ కూడా అందుతుంది. ఈ విధంగా మనం క్యారేజ్కి కనుక పెట్టుకున్నట్టయితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా, ఇది చల్లారిపోయినా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. సో ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో మనం రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కారం, పసుపు కూడా యాడ్ చేసుకుంటామండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసినట్టయితే కారం తగ్గించుకోవాలి. కారానికి బదులుగా గ్రీన్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ముక్కలు ముక్కల్లో ఉండే వాటర్ మొత్తం ఎగిరిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అలాగే తగినన్ని టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాము. ఈ కూరగాయ ముక్కలు ఏవి లేనప్పుడైతే టమాటోస్ని దాదాపుగా ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు యాడ్ చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఉండే వాటర్ మొత్తం ఎగిరిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొరియాండర్ పౌడర్ కానీ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. It is optional అన్నమాట. మసాలాలు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇందులో కర్డ్ని యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్తో పాటు రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే నిమ్మ చెక్కలో హాఫ్ నిమ్మ చెక్కని యాడ్ చేయడం ద్వారా కూడా టేస్ట్లో చేంజ్ అనేది వచ్చి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది.
ఇందులో తగినంత కొరియాండర్ పౌడర్, అలాగే పెప్పర్ పౌడర్, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా రెసిపీకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసాము. ఇవన్నీ కూడా ఆప్షనల్ అండి, ఇవన్నీ అవైలబుల్ లేకపోయినా పర్వాలేదు. ముందు చెప్పిన స్టెప్లన్నీ కూడా ఫాలో అయిపోండి. ఇదంతా ఒక మసాలా లాగా తయారైంది కదా. ఇప్పుడు దీన్ని అందులోకి యాడ్ చేసుకుందాం. రైస్ని ముందుగానే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ మసాలాని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు సరిపడినంత యాడ్ చేసుకొని అన్నీ గోల్డెన్ కలర్లోకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారా, ఇలా ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న పది పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలకి చూసారా ఈ విధంగా తయారవుతుందన్నమాట. టమాటా బాత్ రెడీ అండి. ఇది చా నేను చెప్పిన పద్ధతులన్నీ పాటించి కనుక మీరు చేసినట్టయితే సూపర్గా టేస్టీతో, మామూలుగా మీరు బయట కూడా తినరు, అంత టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. బయట చేసే రెస్టారెంట్స్లో చేసే టమాటో బాత్ కంటే కూడా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.